మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. హాయ్ అండి, బాగున్నారా? మీరందరూ, మీ పిల్లలు, మీ కుటుంబాలు సహితం అందరూ కూడా బాగుండాలని ప్రభు పేరిట ప్రతి ఉదయకాలంలో క్రీస్తు కృప ప్రార్థనా మందిరంలో ప్రతి బిడ్డ కూడా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నారు. కనుక మనం గమనించాలి, ఈ ఉదయకాలంలో దేవుని వాగ్దానము, ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకే. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథముల నుండి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని విషయాలు ఈ ఉదయకాలంలో మనందరము కూడా జ్ఞాపకం చేసుకొని అట్టి మాటలు మనం ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయం దేవుని వాగ్దానం కూడా మన కొరకు కొద్ది నిమిషాలు జ్ఞాపకం చేసుకొని అట్టి వాక్యాన్ని మనం ధ్యానం చేయాలని ప్రభు పేరిట మళ్ళీ మీకు మనవి చేస్తా ఉన్నాను. నేను చదువుతుండగా మీ యొక్క పరిశుద్ధ గ్రంథములో మీరు చూడగలిగితే, ఆ గ్రంథములో ఉన్నటువంటి మాటలు మీరు గమనించగలిగితే, కీర్తనాకారుడైనటువంటి దావీదు ఆయన రాస్తున్నటువంటి ప్రతి లేఖనంలో ప్రతి ఆశీర్వాదం గురించి ఆయన మాట్లాడుతూ వస్తాడు. అదే రీతిగా ఈ ఉదయకాలంలో కూడా కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనంలో చక్కని మాటను మీకు తెలియపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాలంలో ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అని మేము చదువుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీ పరిశుద్ధ గ్రంథములో నుండి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, అలాగే గడగడ వణుకుచు సంతోషించుడి. చదవబడిన లేఖన భాగంలో ఈ భయభక్తులు కలిగి, ఎవరి యందు భయభక్తులు ఉండాలి? ఏమండి, దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. పరిశుద్ధులైనటువంటి దేవుని ఎదుట మనం భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడే మన జీవితాలలో సంతోషం ఉంటుందని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. మనం ఎన్నో సంతోషాలు చూస్తూ ఉంటాం, లోకపరమైన సంతోషాలు, ఏమండి, ఇంకా శరీరానికి సంబంధించినటువంటి సంతోషాలు. కానీ లోకపరమైన సంతోషము, శరీరానికి సంబంధించిన సంతోషము, అది కొద్ది దినములు కావచ్చు, క్షణాలు కావచ్చు. ఏమండి, ఆ సంతోషము ఎంతవరకు ఉంటుందో నమ్మకం లేదు. కానీ దేవుని నామములో ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, భయభక్తులు ఎవరైతే యెహోవా యందు భయము భక్తి కలిగి ఉదయకాలములోనే లేచి ప్రార్థన చేసుకొని, ఉదయకాలములోనే లేచి వాక్యం జ్ఞాపకం చేసుకొని, వారు వెళుతున్న ప్రతి విషయంలో భయము భక్తి కలిగి దేవుడి వైపు చూడగలిగితే వారి జీవితంలో దేవుడు అంటున్నాడు ఇక్కడ, అదిగో యెహోవాను మనం సేవించాలి. అలాగే గడగడ వణుకుచు సంతోషించుడి, గడగడ వణుకుచు. ఈరోజు చాలా మంది మనుషులను చూసి వణుకుతున్నాం, కానీ మనల్ని సృష్టించినటువంటి సర్వశక్తి కలిగిన దేవుణ్ణి మాత్రం చూసి వణికేవారుగా లేకున్నారు. అందుకని వారి జీవితాల్లో సంతోషాలు లేవు, అందుకని వారి బ్రతుకుల్లో సంతోషాలు లేవు. కానీ సంతోషంగా ఉన్నవారు ఎవరునంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు మాత్రం వారు నిత్యము సంతోషిస్తున్నారు, నిత్యము ఆనందిస్తూ ఉన్నారు. ఇంకో మాట కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. అదే కీర్తన గ్రంథం 114వ కీర్తన 7వ వచనంలో చక్కని మాటను నేను చదువుతాను. 114వ కీర్తన 7వ వచనంలో చూడండి, ఇక్కడ భూమి ప్రభువు సన్నిధిని, యాకోబు దేవుని సన్నిధిని వణుకుము. ఆయన బండను నీటి మడుగుగాను, చెకుముకి రాతి బండను నీటి ఊటగాను చేయువాడు. చూసారా, ఎంత చక్కని మాట ఈ ఉదయకాలమున వింటున్నాం. ఏం చేస్తాడంట? ఆయన బండను నీటి మడుగుగా, అంటే బండ నుండి నీరిచ్చినట్లుగా ఈరోజు బండ వంటి జీవితాలలో నుండి కూడా నిన్ను నన్ను మనల్ని ఆయన సంతోషింప చేస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాలంలో ఈ సంతోషాన్ని కోరుకుంటున్నావా? ఈ సంతోషాన్ని నీ కుటుంబం కావాలని ఆశిస్తున్నావా? అయితే కొద్ది నిమిషాలు నాతో కలిసి ప్రభు సన్నిధిలో తల వంచుతావా? మీ కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్యా, నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యము అయా ధ్యానించినటువంటి నీ బిడలమైన మమ్మలను అయా నీ సన్నిధిలో మేము భయము భక్తిని కలిగినప్పుడు మేము ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతం, ఏ చోటు ఉన్నా నిత్యానందముతో మమ్మల్ని నింపుతావని వాగ్దానం చేసిన ప్రకారం వాక్యమైన ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని అయా మీరు సంతోషపరచమని, కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరికి వందనాలండి.